స్థితిలో ఉన్న గురించే వారిని మనం పూజిస్తున్నాము, వారిని మనం ఆరాధిస్తున్నాము, వారు చెప్పినటువంటి ఉపదేశాన్ని స్వీకరిస్తున్నాము. తద్వారా మనం కూడా ఆ స్థితికి, ఆ స్థాయికి ఎదుగుతాము. ఆ స్థాయిలో ఉన్నప్పుడు మనం కూడా జనన మరణములు లేనటువంటి స్థితిలో ఉంటాము. ఇది అజత్వము అని అంటే. అంచేత విశ్వమయుండు అఖిల నేత విష్ణుండజుడు ఈ విశ్వములో తానుండును. మరి ఈ అనుభూతి పొందినటువంటి వాళ్ళు విశ్వంలో ఉండరండి, విశ్వానికి దూరంగా వెళ్ళిపోతారండి అంటే, ఆహాహా, విశ్వంలో తాను లేకపోతే విశ్వమే ఉండదు. నగలో ఏది ఉంటే నగగా ఉంటుందండి? దీన్ని మాత్రం విడిచిపెట్టేది లేదు. విడిచిపెట్టకుండా ఉంటేనే మనకి సత్యం ఏమిటో అనేది మనకి అర్థమవుతుంది అనమాట. బంగారం ఉంటే నగ ఉంది కదా అనుకున్నాం కదా. అంచేతే విశ్వములో తానుండును, నగలో తాను బంగారముగా ఉండును. ఎలాగో విశ్వములో విశ్వాత్మగా తానుండును. ఓకే, విశ్వములో తానుండును, విశ్వము తనలోన చాలా వెలుగుచును. బంగారములోనే నగ ఉంది, నగ అంటేనే బంగారము. అంచేత విశ్వమంతా ఆత్మతత్వము నిండి ఇమిడి నిబిడీకృతమై ఉంటేనే విశ్వం ఉంది. మరి ఎంతటి విశ్వం ఎవరిలో ఉందండి అంటే బంగారంలోనే నగ ఉంది. అవునా? బంగారంలో నగ ఉంది, బంగారంగా నగ ఉంది. కొంచెం తెలుగు వ్యాకరణాన్ని ఏమాత్రం పొరపాటుగా మాట్లాడినా అర్థం మారిపోతుంది. అంచేత ఇక్కడ కూడా విశ్వాత్మగా, విశ్వముగా, విశ్వమయునిగా, విశ్వములో తానుంటూ విశ్వాన్నంతా తనలో ఒక తల్లి బిడ్డను తన గర్భంలో ధరించి ఉంటుంది. ఈ తల్లి 9 మాసాలే భరిస్తుంది. కానీ విశ్వమాత అనే తల్లి ఎన్ని జన్మలు ఎత్తినా, మనం ఎన్ని పిచ్చి పిచ్చి పనులు చేసినా అలా ఓ.